అదేవిధంగా శాసనసభ్యుల వారి యొక్క పట్టణానికి సంబంధించి.
ఎందుకంటే ఈరోజు ఒక పెన్షనే కాదు, పేద పిల్లల చదువు కోసం దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు వారి చదువు కోసమే ఖర్చు పెట్టిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆలోచించండి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కావచ్చు, ప్రతి ఒక్క అవతాత కావచ్చు, అక్క చెల్లెమ్మ వాళ్ళ కొడుకు కూతురు కావచ్చు, అవతాతకి మనవడు మనవరాలు కావచ్చు, ఈరోజు వాళ్ళని చదివించాలంటే ఆర్థికంగా ఎంతో భారంతో చదివించలేక వారందరినీ కూడా పనులకి తీసుకుపోయి వాళ్ళ వాళ్ళతో పని చేయించి ఆ వచ్చిన కూలితో కుటుంబాలు నడిపే పరిస్థితి మనం చూసాం. అటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏ అక్క చెల్లెమ్మ కూడా తన బిడ్డని చదివించుకోవాలంటే ఇబ్బంది పడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
మనం చూసాం భారతదేశంలో. అంటే నేను ఆ పార్టీలో కూడా ఉండాను కాబట్టి నాకు అన్నీ తెలుసు. అంటే అక్కడ ఉన్నాను కాబట్టి ఆ పార్టీని పొగడటం, ఇక్కడ ఉన్నాను కాబట్టి ఈ పార్టీని పొగడటం కాకుండా ఎక్కడున్నా కూడా ప్రజా సంక్షేమమే. మా జోబీలోది ఖర్చు పెట్టుకున్నాం. ప్రతాప్ రెడ్డి గారు కానీ నేను కానీ మా జోబీలోది ఖర్చు పెట్టి రాజకీయం చేస్తున్నా కానీ నేను ఎప్పుడు కూడా నన్ను చూసాను. నేను కూడా గత ముప్పై సంవత్సరాల్లో రాజకీయంలో ఉన్నాను. దాంట్లో ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశంలో ఉండాను. వివిధ పదవుల్లో ఎం జెడ్పీటీసీగా పనిచేశాను. అన్ని పదవుల్లో కూడా మీకు తెలుసు. ఏ రోజు కూడా ఇంత మచ్చ కూడా బిఎంఆర్ రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించుకోవడానికనో లేకుండా ఇంకోటి ఇంకోటి నా కష్టార్జితం మేము సంపాదించుకో దాంట్లో నా ట్రస్ట్ ద్వారా సాధ్యమైనంత వరకు నా వంతుగా ప్రజాసేవ చేసుకునేటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. మీ అందరి ఆశీస్సులతో అని చెప్పి కూడా ఎప్పుడు భావిస్తూ ఉంటాను నేను. ఒక సామాన్య రైతు కుటుంబం, ఇసుకపల్లిలో సముద్ర తీరంలో ఒక చిన్న రైతు కుటుంబం, నలుగురు అక్క చెల్లి, నేను ఒక్కనే అబ్బాయిని. వాళ్ళ యొక్క ఆశీస్సులతో వాళ్ళ యొక్క మంచితనంతో ఈ స్థాయికి వచ్చానని చెప్పి కూడా సగర్వంగా అందరికీ ప్రతి మీటింగ్లో చెప్తుంటాను. ఎప్పుడు కూడా ఈరోజు కూడా జగనన్న కూడా ప్రతి మీటింగ్లో కూడా అక్క చెల్లెల్ని ఆయన ఎంతో గౌరవిస్తూ ఈరోజు చట్టసభల్లో కూడా మొన్న నిన్నగాక మొన్న పార్లమెంటులో గౌరవ ప్రధానమంత్రి మోడీజీ గారికి కూడా రికమెండ్ చేసి స్త్రీలకి మనం సామాన్య ప్రాతినిధ్యం ఇస్తేనే, సమాన ప్రాతినిధ్యం ఇచ్చినప్పుడే ఈ భారతదేశం అప్పుడు మాదిరిగా కూడా ఇళ్లలో కూర్చొని వంట చేసి వార్పు చేసి కేవలం కుటుంబం చూసుకునే పరిస్థితి కాకుండా ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఉండాలని చెప్పి ఒకటి బై మూడో వంతు రేపు రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీది మీ హవానే ఉంటుంది మొత్తం. ఎందువల్లంటే మేమంతా మీ అలా కూర్చోవాలి. ఎందుకంటే యాభై శాతం ఎమ్మెల్యే ఇప్పుడు దాకా స్థానిక ప్రజాప్రతినిధులు గారు ఉండారు, ఒక ఎంపీపీ గాను ఎంపీటీసీ గాను కౌన్సిలర్ గాను ఉండారు. కానీ రాబోయే సంవత్సరం ఎలక్షన్ తర్వాత నుంచి, రేపు కాదమ్మా ఇరవై నాలుగు కాదు, ఇరవై నాలుగు తర్వాత ఎలక్షన్ నుంచి పార్లమెంట్లో చట్టం చేసాం. నేను కూడా చట్టం చేసిన దాంట్లో ఒక పార్లమెంటు సభ్యుడిని, అంటే నాకు కూడా అంత గర్వంగా ఉంది ఈ చట్టం చేసే దాంట్లో నేను కూడా కూడా భాగస్వామి ఉన్నందుకు. ఇకన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వంద మంది ఉంటే ముప్పై ఐదు మంది మహిళలే ఉంటారు. అంటే అది మొదట అడుగు. అది తర్వాత అది యాభై అవుద్దా అరవై అవుద్దా అది మీ శక్తి సామర్థ్యాలు ఎవరు కూడా శంకించేది ఏం లేదు, బ్రహ్మాండంగా ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ ఈరోజు జగనన్న ఈ విధమైనటువంటి ప్రాధాన్యత మహిళా మండలికి అక్కచెల్లెలకి ఇస్తున్నటువంటిది వాస్తవం. అందువల్లనే ప్రతి లబ్ధి సంక్షేమ పథకాన్ని కూడా బటన్ నొక్కి జగనన్న ఎక్కడున్నా కూడా ఈ రోజు కూడా బటన్ నొక్కుతున్నారు. ఎక్కడ? కాకినాడలో. కాకినాడలో బటన్ నొక్కి డైరెక్ట్గా అక్క చెల్లెళ్ళ బ్యాంకు ఖాతాలోకి వేసినటువంటి ఆనవాయితీ ఈ ప్రపంచంలోనే ఎక్కడ లేదు ఇంతవరకు. ఎందువల్లంటే ఎందుకు మహిళమ్మ తల్లుల మీద వేస్తున్నారంటే వాళ్ళైతే వాళ్ళ కుటుంబాన్ని చక్కదిద్దుకోవడానికి, వాళ్ళ